కన్యారాశి. కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలు కనుక తెలుసుకున్నట్లయితే మనం ఈ యొక్క ఉత్తర, హస్త, చిత్త. ఈ కన్యారాశి వాళ్ళకి ఈ రోజున ఆకస్మికంగా కొన్ని రకాలైన ఆలోచనలు అధికంగా ఉంటాయి. ఆకస్మికమైన విషయాలు, ఆకస్మికంగా ఖర్చులు ఏర్పడడం, అలాగే అనుకోని వాటికి ఖర్చులు పెట్టడం, అయినప్పటికీ కూడా అది మీకు ఆనందాన్ని ఇచ్చే అవకాశాలు లాంటివే ఉన్నాయి. అంటే ముఖ్యంగా ఉన్నత స్థాయి వ్యక్తులతో అభిప్రాయ భేదాలు రాకుండా ఒకటి జాగ్రత్త పడాలి. ముఖ్యంగా ఏదన్నా రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఉన్నత స్థాయిలో ఉండే వ్యక్తులతో కానీ ఏదన్నా పనిని మీరు సాధించుకొని రావాల్సి వచ్చిన పరిస్థితులు ఎదురైతే మాత్రం చక్కగా సమన్వయం పాటిస్తూ నిదానంగా వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. అలాగే ప్రయాణాల్లో కూడా తొందరపాటు కొత్త వ్యక్తుల్ని తొందరగా నమ్మకుండా, ప్రయాణం చేసేటప్పుడు ముఖ్యమైన వస్తువుల్ని కోల్పోకుండా తగినంత విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆకస్మికంగా రావాల్సిన లాభాన్ని కూడా పొందే అవకాశం అనేది ఉంది. హయ్యర్ ఎడ్యుకేషన్ విషయంలో స్టూడెంట్స్ ఎవరన్నా పై చదువుల నిమిత్తం ఎదురు చూస్తున్న ఏదైనా ఉన్నా అవి చాలా వరకు మీకు పాజిటివ్గానే ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.